ప్రియమైన మా జగనన్నకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానన్నా. అన్నా, నా పేరు శివపార్వతి. నేను ముప్పై మూడో డివిజన్లో గత ఇరవై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నానన్నా. నాకు ఈనాటికి సొంత ఇల్లు లేదన్నా. ఈరోజు మన ప్రభుత్వంలో నా సొంత ఇంటి కల నెరవేరిందన్నా మీ ద్వారాగా. నేను ఈరోజు గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో వాసన్న మా ఇంటింటికి తిరిగి మీ సమస్యలు ఏమన్నాయన్నమ్మా అని అడిగారు. నా సమస్యల్లా నా సొంత ఇంటి కలన్నా మీరు గతంలో కూడా ఇస్తామన్నారు, ఈరోజు అందించండి అన్నా అంటే నీకు సంతోషంగా అందిస్తానమ్మా అని చెప్పారు. ఆ వాసన్న మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం సొంత ఇంటిని తీసుకొచ్చారు ఒంగోలు పట్టణానికి. అదేవిధంగా ఈరోజు ఆరు లక్షల రూపాయల స్థలాన్ని మనం నాకు అందించారన్న. మీరు అందించడమే కాకోకుండా ఒక రూపాయి ఖర్చు లేకోకుండా మాకు రిజిస్ట్రేషన్ చేయించి, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇల్లు కూడా కట్టిస్తామని భరోసా ఇచ్చారన్న మాకు. అందుకు మరలా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నా. అన్నా, నేను డ్వాక్రా గ్రూప్లో సంఘంలో ఉన్నానన్న. సాయి లక్ష్మీ స్వశక్తి సంఘం మాది. ఆ సంఘంలో నవరత్న పథకాల్లో భాగంగా నాలుగు విడతలుగా నేను వైఎస్ఆర్ ఆసరా లబ్ధి పొంది ఉన్నానన్నా. సున్నా వడ్డీ లబ్ధి పొందాను. మరలా నాకు ఈ రోజున నేను ఒక ఒంటరి మహిళగా పోరాడుతున్న సమయంలో నాకు ఇంత భరోసానిచ్చారన్న మీరు. భర్త లేరన్న నా దగ్గర, నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని పోషించుకుంటూ ఉంటున్నాను. నాకు ఇంతటి అవకాశాన్ని, ఇంటి స్థలాన్ని ఇచ్చే ఇచ్చి నాకు సంతోషాన్ని కలిగించారన్న. ఒంటరి మహిళగా నేను ఈరోజు నెల నెలకి మూడు వేల రూపాయల పెన్షన్ అందుకుంటున్నానన్నా. నేను పెన్షన్ అందుకుంటూ నాకు సంఘంలో రెండు లక్షల రూపాయల రుణాన్ని తీసుకున్నాను. రెండు లక్షల రుణం ద్వారా ఒక పిండి మరని ఏర్పాటు చేసుకొని పిండి వేసుకుంటూ నా పిల్లలిద్దరిని పోషించుకుంటూ మరలా ఆ తద్వారా వచ్చిన ఆదాయాన్ని పిల్లలతో పోషించుకుంటున్నానన్నా. నాకు ఐదు వేల నుంచి పిండి మర ద్వారా ఆరు వేల రూపాయల ఆదాయం పొందుతున్నానన్నా. నేను నాకు నేను చదువుకోవాలన్న నా కోరిక నెరవేరలేదు. నా భర్త నా దగ్గర లేరు, నేను పిల్లల్ని చదివించుకోలేమనేమోనన్న నిస్పృహతో ఉన్న నాకు మీరు భరోసా ఇచ్చారన్నా. అమ్మఒడి ద్వారా నా పిల్లలకి చదివించుకోగలిగానన్నా. నా బాబు ఆగిపోయిన చదువుని మరలా డిగ్రీ చదువుతూ విద్యా దీవెన, వసతి దీవెన పొందుతున్నారన్నా. ఇదంతా మీ వల్లే సాధ్యమవుతుందన్నా. ఈరోజు నా కుటుంబాన్ని ఇంత సంతోషంగా ఉందంటే అది మీ ద్వారాగేనన్నా.
నాకు తల్లిదండ్రులు లేరు, తోడబుట్టిన వాళ్ళు నా తర్వాత వాళ్ళు నాకు ఆర్థిక సహాయం చేసే స్తోమత కూడా వారికి లేదు. అట్లాగా నాలాంటి ఒంటరి మహిళలందరికీ నేనున్నానమ్మా, నేను విన్నానమ్మా అంటూ ఒక అన్నగా నా కుటుంబానికి ఈరోజు తోడున్నారని నేను సభాముఖంగా తెలుపుతున్నాను. అన్న, ఈరోజు పెన్షన్ ద్వారా అయితేనేమి, నాకు అమ్మఒడి ద్వారాగా అయితేనేమి, విద్యా దీవెన వసతి దీవెన అయితేనేమి, స్థలం ద్వారా ఒక ఇంటి స్థలం ఆరు లక్షల రూపాయలు విలువ చేసే ఇంటి స్థలాన్ని పెన్షన్కి లక్ష రూపాయలు నేను ఈ ఐదు సంవత్సరాల కాలంలో లక్ష రూపాయల పెన్షన్ అందుకున్నానన్నా. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా నలభై వేల రూపాయలు నా కుటుంబానికి లబ్ధి చేకూరిందన్నా. నా ఒక్క కుటుంబానికే ఇంత లబ్ధి చేకూరిందంటే నాలాంటి పేద ప్రజల కుటుంబాలకి ఇంకా ఎంత లబ్ధి చేకూర్చారో అదంతా మీ దయతోనే సాధ్యమన్నా, మీకే సాధ్యమన్నా. ఇది నాకు ఇంతటి వేదిక మీద ఈ అవకాశం కల్పించిన జగనన్నకు, మా వాసన్నకు, పే అందరికీ పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలమ్మా.